Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనం. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. నిజంగా చాలా చక్కని మాట కదా. ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకోవడం అనేది చాలా ధన్యకరమైన విషయం. దావీదు విషయంలో దావీదు చిన్నతనం నుంచి కూడా ప్రభు మీద ఆధారపడడం, ప్రభువుని అధికంగా ప్రేమించడం, ఆయన్ని పట్టే ధైర్యం తెచ్చుకోవడం మనం గమనిస్తూ ఉన్నాం. అందుకే దావీదు గురించి ఈరోజు మరి ఇలా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు బైబిల్ గ్రంథంలో నిజంగా దావీదుని గురించి దేవుడి యొక్క సాక్ష్యం కూడా చాలా ముఖ్యం కదా. దావీదు నా హృదయానుసారుడు అని చెప్తాడు. కాబట్టి ఈరోజు వింటున్న సహోదరి సహోదరుడా, దావీదైతే తన దేవుడిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ధైర్యం ఎవరిలో ఉంది అని ప్రభు నిన్ను సూటిగా అడిగారు అనుకోండి, మరి నీ సమాధానం ఏంటి? ఎందుకో తెలుసా? చాలామంది క్రైస్తవులు నేటి పరిస్థితుల్లో గమనిస్తే క్రైస్తవులు అయినప్పటికీ క్రీస్తు మీద ఆధారపడకుండా, క్రీస్తే వాళ్ళ ధైర్యం అని చెప్పకుండా వాళ్ళ డబ్బును బట్టో, మరి వాళ్ళకున్న అందచందాలను బట్టి కొంతమంది, లేదంటే వాళ్ళకున్న ఆస్తిపాస్తులను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, హోదాని బట్టి, పలుకుబడిని బట్టి, వాళ్ళకున్న పదవిని బట్టి ధైర్యం తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ప్రభు ఈరోజు అడుగుతున్నాడు, మరి ఈరోజు నీ ధైర్యం ఏంటి? నీ ధైర్యం ఎవరిలో ఉంది అని ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఒక్క మాట ఏంటంటే, నీ ధైర్యం ఎప్పుడూ ప్రభువే అయి ఉండాలి. ఆయనలో నువ్వు ధైర్యంగా ఉండగలిగితే నీ ప్రతి పనిలో విజయమిస్తాడు. అంతేకాదు, నీ ప్రతి భయాన్ని కొట్టివేసి నీకు విజయం ఇవ్వగల సమర్థుడు ప్రభు మాత్రమే. కాబట్టి ప్రభువుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నీ పరిస్థితి ఏదైనా సరే, అది అనారోగ్యం అయి ఉండొచ్చు, ఆర్థిక సమస్య అయి ఉండొచ్చు, కుటుంబ సమస్యల, వివాహం, ఉద్యోగము, వ్యాపారము, ఇలా ఏ సమస్య అయినా సరే నువ్వు దాన్ని బట్టి ఎంత మాత్రం కూడా అధైర్యపడకుండా నీ ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. అప్పుడు ఆయన నీకు సహాయం చేస్తారు. అన్ని విషయాల్లో కూడా ఆయన నీకు తోడుగా ఉంటారు. కాబట్టి దావీదు వలె నీవు కూడా ప్రతిసారి కూడా నీకున్న ప్రతి సమస్యని బట్టి కూడా, ప్రతి పరిస్థితిలో కూడా నీ ప్రభుని బట్టి ధైర్యం తెచ్చుకున్నప్పుడు నీకు దానిలో ఖచ్చితంగా విజయం ఇస్తాడు. అంతేకాని నీ డబ్బును నమ్ముకునో, లేకపోతే నీకున్న స్నేహితులు నమ్ముకునో, లేకపోతే నీకున్న ఉద్యోగాన్ని బట్టో, మరి వ్యాపారాన్ని బట్టో నువ్వు ధైర్యం తెచ్చుకుంటే అవి ఎంత మాత్రమో కూడా నీకు 100% సహాయం చేయలేవు. పైగా వాటిని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవడం వల్ల ప్రభు శక్తిని తక్కువ చేసిన వాడు అవుతావు నువ్వు. కాబట్టి ప్రభు శక్తిని గుర్తించి ఆయన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఆయనలో ధైర్యంగా ఉండు నువ్వు. నా ప్రభు నాకున్నాడు అని ఒక గొప్ప భరోసా కలిగి ఈరోజు నువ్వు నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలి. అటువంటి భరోసా కలిగి నువ్వు ముందుకు సాగితేనే ప్రభు నీకు సహాయం చేస్తాడు. అంతేకాదు, నీ సమస్య ఏదైనప్పటికీ నీ సమస్య నీకు పెద్దదిగా కనిపించవచ్చు, కానీ ప్రభుకి అది చాలా చిన్నదే సుమా. తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు.
సమస్య వైపు చూసి భయపడిపోకుండా ప్రభువుని చూసి, ప్రభు వైపు చూస్తూ ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. అప్పుడు ఆయన నీకు 100% సహాయం చేస్తాడు. నీ ప్రతి పనిలో నీకు విజయం ఇస్తాడు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నావో ఒకసారి ఆలోచించుకుని నీ జీవితాన్ని మార్చుకో. ఎందుకంటే నీతో ప్రభు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నీకు భయం లేకుండా ఆయన చేయగలడు. కాబట్టి నీ భయాన్ని విడిచిపెట్టి ఇరుకుల విషయాలు తెచ్చే దేవుడు ఆయనే కాబట్టి చీకటి వంటి నీ జీవితంలో వెలుగుగా నీ ప్రభు ఉన్నాడు కనుక నీవు ధైర్యం కలిగి ముందుకు సాగు. నీ ప్రతి వ్యతిరేక పరిస్థితిని కూడా ఆయన నీకు అనుకూలంగా తప్పకుండా మారుస్తాడు. మార్చగల సమర్థుడైన. కాబట్టి ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి కాకుండా నీ ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకుని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. ప్రతి దానిలో విజయం పొందుకో. ఆమేన్.